BRS చేపట్టిన గురుకుల బాట కొనసాగుతున్నది. ఆదివారం రంగారెడ్డి జిల్లా హయత్ నగర్ ఇబ్రహీంపట్నం మండలంలోని రెసిడెన్షియల్ వసతి గృహాలు సందర్శించిన విద్యార్థుల సమస్య అడిగి తెలుసుకుంటున్న RS ప్రవీణ్ కుమార్ నేతృత్వంలో బీఆర్ఎస్ బృందం ఇక్కడ పోయినటువంటి నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. RS ప్రవీణ్ పై సర్కార్ కేసు, బీఆర్ఎస్ గురుకుల బాటపై ప్రభుత్వ నిర్బంధకాండ, పోలీసులకు షేరిగుండ రెసిడెన్షియల్ పాఠశాల ప్రిన్సిపల్ ఫిర్యాదు, తమకు సమాచారం ఇవ్వకుండా క్యాంపస్లోకి వచ్చారన్న ఆరోపణ, 447 సెక్షన్ కింద కేసు నమోదు, విద్యార్థులు రెచ్చగొడుతున్నారంటూ సొసైటీ కార్యదర్శి రాజకీయ వ్యాఖ్యలు. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నేత ఐపీఎస్ మాజీ అధికారి RS ప్రవీణ్ కుమార్ పై రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలోని కేసు నమోదైంది. బీఆర్ఎస్ గురుకుల పాఠ కార్యక్రమంలో ఆయన షేరిగూడ గురుకుల పాఠశాల అనుమతి లేకుండా వెళ్లారంటూ ఆ స్కూల్ ప్రిన్సిపాల్ పోలీసులు ఫిర్యాదు చేశారు. అనుమతి లేకుండా సాంఘిక గురుకుల పాఠశాలకు వెళ్ళినటువంటి ఒక మాజీ కార్యదర్శి గురుకులాల్లో సుదీర్ఘంగా ఆయన స్థాపించినటువంటి గురుకుల పాఠశాలలు, ఆయన తయారు చేసినటువంటి గురుకుల పాఠశాలలు, ఆయనే అత్యధికంగా కోరుకున్నటువంటి గురుకుల పాఠశాలలు, అద్భుతమైన రీతిలో ఉన్నటువంటి గురుకుల పాఠశాలలకి ఆయన వెళ్ళాల్సిన బాధ్యత ఉన్నప్పటికీ కూడా ఆయన వెళ్ళినటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్, ఆయన నియమించినటువంటి ప్రిన్సిపాల్ ఇవాళ ఏదో శాంతి భద్రతలు విఘాతం కలిగించే విధంగా ఉందని ఇవాళ కేసు పెట్టడం నమోదైంది. ఇవాళ ఎంత భయంకరమైన పరిస్థితి, ఎంత దారుణంగా ఉంది. నిన్న గతంలో కూడా జైభీం టీవీతో కూడా అనేకమైనటువంటి వాక్యాలు మాట్లాడు RS ప్రవీణ్ కుమార్ టీవీది నిన్న మాట్లాడిన వీడియో ఉంది. ఎంత దారుణం అంటే అంత దారుణమైనటువంటి సందర్భం. ఇవాళ ఈయన మీద కేసు కూడా నమోదు చేసింది. అంటే ఇది భయభ్రాంతులకు గురి చేయడమా, లేకపోతే కావాలని చేయడమా, దీనివల్ల నిజంగా ప్రభుత్వానికి హెచ్చరికనా, లేకపోతే ప్రభుత్వం భయపడి కేసు పెట్టిందా, దీనివల్ల నిజంగా గురుకుల పాఠశాలకు వెళ్ళాల్సిన అవసరం ఉన్నప్పటికీ వెళ్తే ఇలాంటి కేసులు అయితే అని ప్రభుత్వం హెచ్చరించినట్ట. ఒక పక్కన పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు, మరో పక్కన పిల్లలు ఆత్మహత్యలు వేసుకుంటున్నారు, ఒక పక్కన పిల్లలకు భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని కూడా తెలిసినప్పటికీ కూడా ఫుడ్ పాయిజన్ విషయంలో అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు. ఇవాళ దాన్ని కమిటీలు వేసేటువంటి నేపథ్యం ఉంది. ఎందుకు కమిటీలు వేస్తున్నారు? విద్యాశాఖ ఉంటే కంపల్సరీ చేసేది కదా, విద్యాశాఖ అంటే ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసేది కదా. మరి విద్యాశాఖ లేకుండా విద్యాశాఖ ఎవరి దగ్గర పెట్టుకున్నావు? ఇవాళ ఇష్టానుసారంగా ఫీజులు వేస్తున్నారు. ఇవాళ గురుకుల పాఠశాలే కాదు, ఇవాళ గవర్నమెంట్ పాఠశాలలు కూడా ఇవాళ అంతంత మాత్రమే ఉన్నాయి. ఇలా పట్టించుకునే నాదులు లేడు. ఇవాళ భయంకరమైన పరిస్థితులు. ఇవాళ గురుకుల పాఠశాలలు ఇలా కలెక్టర్లే కానీ ఇవాళ అధికారులు పర్యటించిన సందర్భంలో కూడా వాళ్లకు బిక్కు బిక్కుమనేటువంటి అనేకమైన విషయాలు కూడా తెలుస్తున్నాయి. ఎంత బాధాకరం అంటే గురుకుల పాఠశాల చదువుకున్న వాళ్ళు పేద బిడ్డలు, ఆ పేద బిడ్డల జీవితాలను ఆగం చేసేటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. అందుకోసమే RS ప్రవీణ్ కుమార్ విజిట్ చేసిన సందర్భంలో ఆయన 9 సంవత్సరాలు సుదీర్ఘంగా గురుకుల కార్యదర్శిగా చేసిండు. ఇవాళ ఎవరెస్ట్ శిఖరాలకు వెళ్ళిన నేపథ్యం చాలామంది మినిస్టర్లు, చాలామంది అర్థం పర్థం లేని మాట్లాడుతున్నారు. ఆయనతో నిజంగా ఓపెన్ డిబేట్ చేయండి. గురుకుల పాఠశాల మీద ఆయనకున్నటువంటి సబ్జెక్టును ఇప్పుడున్నటువంటి ఐఏఎస్ అధికారులు కానీ, మంత్రులు కానీ, లేకపోతే సీఎం కానీ, లేకపోతే ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, ఎవరైనా కానీ ఆయనతోని ఓపెన్ ఛాలెంజ్ చేయండి. ఓపెన్ ఛాలెంజ్ చేసి గురుకులాలకు సంబంధించిన అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ గురుకుల పాఠశాలలు ఏ విధంగా ఉన్నాయి, గురుకుల పాఠశాలలు గత సంవత్సరాలు ఏ విధంగా ఉన్నాయి, గురుకుల పాఠశాల కార్యదర్శి ఉన్నప్పుడు గురుకుల పాఠశాలలో ఎక్కడ ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు ఎక్కడ జరిగినాయా, ఫుడ్ పాయిజన్ వల్ల నిజంగా ఎంతమంది చనిపోయారు, ఇక్కడ ఎక్కడైతే ఇబ్బందులు కలిగినాయి, రోడ్ల మీదకి వచ్చినటువంటి విద్యార్థుల సంఖ్య ఎంత, రోడ్ల మీదకి వచ్చి ఆత్మహత్యలు వేసుకున్న సంఖ్య ఎంత, ఇలా భయంకరమైన పరిస్థితులు గురుకులలో ఈయన సెక్రటరీగా ఉన్న సందర్భంలో ఏ సంఘటన జరిగినా ఇలా పూసగుచ్చినట్టుగా ఆయన చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మసిపూసి మారడేసి ఇలా ప్రభుత్వం ఇలా భయపడి ఆయన మీద కేసులు పెట్టేటువంటి నేపథ్యం. ఒక ఉన్నతమైనటువంటి ఐపీఎస్ అధికారి, 7 సంవత్సరాల పదవీ కాలం తృణ ప్రణయంగా వదిలేసుకున్నటువంటి ఒక జాతి ఆనుముత్యమైన ఆయన మీద అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. సబ్జెక్ట్ లేనటువంటి మంత్రులు మాట్లాడుతున్నారు, ఇలా సీఎం మాట్లాడుతున్నారు, ఇలా అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. ఇలా ఈయన సెక్రటరీగా ఉన్నప్పుడు అనేక మంది కొన్ని సంఘాలు పూటగట్టుకొని మాట పెట్టుకొని ఇలా ప్రెస్ క్లబ్లో ఇలా ధర్నాలు చేసి రాస్తారోకోలు చేసి ఇలా ప్రెస్ క్లబ్లో మీటింగులు పెట్టిన సందర్భాలు, గవర్నర్కి రాష్ట్రపతి కూడా లేఖలు రాసిన సందర్భంలో మరి ఇప్పుడెందుకు లేఖలు రాస్తలేరు? ఇప్పుడెందుకు అవన్నీ ఎవరైతే ప్రతిపక్షాల మీద మాట్లాడేటువంటి రాంతి చేస్తున్నారో, ఎవరైతే ఇలా సోషలిస్ట్ ఉన్నారో, ఇలా ఉన్నటువంటి బ్యూరోక్రాట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వం పైన జరిగేటువంటి అవినీతి పైన ఎందుకు మాట్లాడలేకపోతున్నారు మేధావులు? అంటే ఒక దళిత బిడ్డ ఎక్కడ ఉన్నా దళిత బిడ్డ మీద నిందలేయాలి, అవమానాలు గురియాలి, ఏ విధంగానైనా బట్టగాల్సి మీద వేయాలి, బట్టగాల్సి మీదేసి బదనం కావాలి, బదనం ఎంత బదనం చేస్తే దాన్ని పైశాచిక ఆనందం పొంది ఇలా సంతోషపడాలి. ఇలా చాలా వరకు ఇబ్బంది పడని ఇబ్బంది. ఇవాళ ఆయన గురుకుల పాఠశాల సెక్రటరీగా ఉన్నాడు, 9 సంవత్సరాలు సుదీర్ఘంగా ఉన్న తర్వాత ఆ పిల్లల భవిష్యత్తు గురించి ఆయనకు అన్నీ తెలుసు. ఎక్కడ ఏ స్కూల్లో ఏం జరుగుతుంది, ఏ స్కూల్లో ఏ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఆ స్కూల్లో ఉన్నటువంటి అధికమైనటువంటి పరిస్థితులు ఎక్కడ జరగబోతున్నాయి, ఎక్కడ భయంకర పరిస్థితులు అని ఆయనకు మొత్తం తెలుసు. ఆయన నిర్మించినటువంటి గురుకుల పాఠశాల, ఆయన సృష్టించిన గురుకుల పాఠశాల, ఆయనే ఏ విధంగా గురుకుల పాఠశాలలు ఉండాలో ఆయన చెప్పిన నినాదమే ఇలా కొనసాగుతుంది. ఇలా మీరు కొత్తగా తీసుకొచ్చిన నినాదం ఏముంది? ఇలా ప్రవీణ్ కుమార్ సార్ మీద నిందలేసి ప్రవీణ్ కుమార్ సార్ మీద కేసులు పెడితే అది ప్రభుత్వానికే చెడ్డ పేరుగా వస్తుంది, ప్రభుత్వానికే అది మచ్చలాగా ఉండేటువంటి నేపథ్యం ఉంటే RS ప్రవీణ్ కుమార్ రాబోయే రోజుల్లో ఆయన ఒక భయంకరమైనటువంటి ఒక ఉత్పన్నమైనటువంటి ఒక గొప్ప వ్యక్తిగా కూడా ఉండేటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి మీద నిందలేసి ఆ వ్యక్తి మీద పైశాచికానందం పొంది ప్రభుత్వం బెదిరింపులకు గురి చేస్తే రాబోయే రోజుల్లో భయంకరమైన పరిస్థితులు కూడా అధిగమిస్తాడు. ఆ అన్ని తట్టుకొని నిలబడ్డటువంటి RS ప్రవీణ్ కుమార్ మీద ఎవరైతే అవాకులు చెవాకులు పేలుస్తున్నారో అవాకులు చెవాకులు కూడా ఆయన రెడ్ బుక్లో రాసుకున్నట్టుగా రాసుకుంటాడు. ఏదో ఒక రోజు అవన్నీ కూడా బయట పెడతాడు. ఆయనకు ఎన్కౌంటర్లకు వెనకబోడు, ఎన్కౌంటర్ స్పెషలిస్టు ఎవరైతే ఉన్నారో ఆయనకు అన్ని తెలిసిన వ్యక్తి. ప్రవీణ్ కుమార్ అనేటువంటి వ్యక్తికి అన్ని తెలిసిన వ్యక్తి, చాలా బడుగు బలైన వర్గాల నుంచి ఏదైతే కష్టపడి ఎదిగినటువంటి వ్యక్తి.
ఏదైతే సొంతంగా అయ్య డబ్బో అమ్మ డబ్బోతోనే ఎదిగినటువంటి వ్యక్తి లేదు. ఆయన బడుగు బలైన వర్గాల కోసం పుట్టినటువంటి ఒక మేధావి. ఆయన కష్టపడి ఎదిగినటువంటి స్వభావం ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా ఉన్న నేపథ్యం. అలాంటి వ్యక్తి ఇవాళ ఆయన మీద అవాక్కులు చెవాకులు పేల్చున్నారు. ఇవాళ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఇవాళ ఆయన మీద రాయేస్తే ఆ రాయేసి పైశాచిక ఆనందం పొందేటువంటి చాలా మంది ఉన్నారు. ఇప్పటికైనా మారండి. ప్రవీణ్ కుమార్ అనేటువంటి వ్యక్తి నిజంగా గురుకుల పాఠశాల ఫుడ్ పాయిజన్ వెనుక ఆయన కుట్ర ఉందంటే, ఫుడ్ పాయిజన్ వెనుక ఆయన ఉన్నటువంటి హస్తం ఉందనుకుంటే మీరు నిజంగానే సిబిఐ ఎంక్వైరీ చేసి ఆయన జైల్లో వేయండి. ఆయన అప్పటికే చెప్పిండు, నా తప్పు నా ప్రమేయం ఉంటే ఉరికంబానికి ఎత్తడానికి ఆయన సిద్ధంగా ఉన్నాను చెప్పిండు. అంత సవాల్ వేసిండు. ఉరికంబం అంటే జీవితమే ఉండవు, జీవితం లేకుండానే చేసుకుంటున్నాను. అలాంటి సవాల్ కూడా ఇప్పటివరకు స్వీకరించలేదు. ఇవాళ ఒక దళిత మేధావులు అనే చెప్పుకునేటువంటి చాలామంది ఎక్కడ వేళ్ళు మరి ఎక్కడ మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు? ఇవాళ ఒక కులం మీద మాట్లాడితే ఇంకో కులానికి కోపం, ఇంకో కులం మీద మాట్లాడితే ఇంకో కులం. ఎంత భయంకరంగా ఉందంటే దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే RS ప్రవీణ్ కుమార్ మీద సర్కార్ కేసు అయితే నమోదు చేసింది. ఆ సర్కార్ కేసు దేనివల్ల నమోదు చేసిందో ఆయన కూడా తెలుసు. ఆయన ఒక ఐపీఎస్ ఆఫీసర్ కాబట్టి. ఏది ఏమైనప్పటికీ భయంకరమైన పరిస్థితులు అయితే మనం చూస్తున్నాం.